ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే 15వ తేదీ నుండి మరలా జూన్ 15వ తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి 30 నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా 6 నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిబారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిబారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాన్ని మనం చేయలేం. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ నెల అంటే ఈ నెలలో మే 14వ తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ గ్రహాలన్నిటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే 15వ తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నారు. అట్లాగే మనకి ఈ నెలలోనే మే 18వ తేదీన దాదాపుగా 1.5 సంవత్సరాలు అనగా 18 నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా Meena Rasi లోను ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాసుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు.
ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా జూన్ 7వ తేదీ నుండి జూలై 29వ తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్య కాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ 17వ తేదీ నుండి జూన్ 30వ తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ, అవాంతరాలు కానీ, అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ, యుద్ధాలు కానీ, ఈ భయ ప్రకంపణాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి రాజదండనలు అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి సింహరాశిలో కుజకేతువులు, కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో 7వ తారీఖే బయటకు వచ్చేసాడు, మే 7వ తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే 31 అంటే మే 31వ తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి Meena Rasi లో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద, ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం Meena Rasi వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. Meena Rasi మే 15వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు Meena Rasi వారికి అత్యద్భుతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కలగడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే దాదాపుగా వీరికి ఉద్యోగం లేక ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు Meena Rasi వారికి. ఎందుకంటే వీరికి ఏలినాటి శని ప్రభావం కావచ్చు, మొన్నటిదాకా రాహుకేతుల యొక్క ప్రతికూల భావాలు, కాలసర్ప దోషం, యోగ దోషం కావచ్చు, గురువు యొక్క అనుకూలత లేకపోవడం, ఏది మాట్లాడినా డబ్బు వస్తుంది అనుకుంటే డబ్బు రాకపోవడం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు వృత్తి ధర్మంగా, అట్లాగే రాజకీయ పరంగా కూడా ఎవరైనా రాజకీయ నాయకులు కావచ్చు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్నారు. ఉద్యోగ ధర్మంలో ముందుకెళ్దామన్నా వెళ్ళలేని పరిస్థితి, ఆర్థికంగా పూర్తిగా ఆ పరిస్థితులు ఎదుర్కోలేకపోయారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితే పూర్తిగా ఇబ్బందులు పడ్డారు. మరి వీళ్ళందరికీ కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎవరైతే Meena Rasi వారు ఉన్నారో ఓకే, ఏలినాటి శని ప్రభావం పక్కన పెట్టండి, రాహు యొక్క ప్రభావం పక్కన పెట్టండి. ఎందుకంటే రాహు 12వ రాశిలోకి వస్తున్నాడు. ఒక రకంగా అది కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి దూర ప్రాంతాలకు తీసుకెళ్తాడు, ఉద్యోగరీత్యా కావచ్చు, లేకపోతే ఏదైనా వ్యాపార రీత్యా కావచ్చు. వీరు కాస్త వేరే దేశంలో నిలబడడానికి, స్థిరపడడానికి అవకాశం, అంటే కుటుంబానికి దూరంగా తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది రాహు వలన. అట్లాగే స్నేహితుల వలన కొంత ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని పొందే అవకాశం శని మహానుభావుడు ఇస్తున్నాడు. కర్మ ప్రారంధాన్ని పూర్తిగా ఆయన ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి విద్యార్థులకి ఇదొక తమ యొక్క బుద్ధిని, అట్లాగే ఆలోచనలని, నైపుణ్యాన్ని వృద్ధిలోకి రావటం, కుజుడు ఆయనతో కలవడం ద్వారా వీరికి ఉద్యోగం ద్వారా అధికమైనటువంటి లాభాదాయం కలుగుతోంది. ఆకస్మికంగా దూర ప్రయాణాలు చేస్తారు. ఉన్న చోటే ఉండి కూడా వీరు దూరంగా వెళ్ళి రావటం ఉద్యోగంలో ఇలాంటివి కూడా కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అగ్ని సంబంధిత ఉద్యోగాలకి ఇది అనుకూలమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ వీరు ఉద్యోగరీత్యా అనుకూలమైనటువంటి పరిస్థితులు, ధనాదాయం మెండుగా కనిపిస్తోంది. తండ్రి వలన ఆ పూర్వార్జితం ఏదైనా ఉంటే కనుక వీరికి అది చక్కగా ఆ కోర్టు కేసులు అవన్నీ కూడా వెళ్ళిపోయి Meena Rasi వారికి ఈ కుజకేతుల ప్రభావం, సూర్యుడి వలన ఆర్థికంగా లాభం కలగడానికి కూడా అవకాశం కలుగుతోంది. ముఖ్యంగా ఎవరికైనా లైఫ్ ఇన్సూరెన్స్లు అలాంటివి రావాలనుకుంటే అవి కూడా వచ్చేసి ఆర్థికంగా వీరికి సపోర్ట్ చేస్తాయి. దాని ద్వారా వీరికి అది చదువు రీత్యా పెట్టుకోవడం, దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకునే వాళ్ళకి ఈ యొక్క ధనం, అంటే తండ్రి యొక్క ధనం కావచ్చు, తన యొక్క ముత్తాతల ధనం కావచ్చు, కాస్త లాభపడుతుంది. ఉద్యోగరీత్యా కూడా వీరికి డెవలప్మెంట్ బాగుంటుంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు గనక కొంచెం శ్రద్ధ పెట్టి వారు మాట్లాడే మాట కొంచెం లౌకిక జ్ఞానాన్ని కూడా ప్రదర్శించి ఉన్నతమైనటువంటి వాక్కుని గనక ఉపయోగిస్తే చక్కటి ఆర్థిక లాభం అనేటటువంటిది ఈ యొక్క నెలలో వీరికి కనిపిస్తోంది. ఎందుకంటే శుక్రుడు మే 31 తర్వాత మేషరాశిలోకి రెండవ స్థానంలోకి రాగానే చక్కటి ధనాదాయం ఆకస్మికంగా లభిస్తుంది. ప్రయాణం ద్వారా కూడా ధనం లభించే అవకాశం ఉంటుంది. అట్లాగే కొత్తగా ఎవరో ఒకరు పరిచయం అవటం, కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళే పరిచయం అయ్యి వారితో సత్సంబంధాలు కలుపుకునేటటువంటి పరిస్థితులు కూడా Meena Rasi వారికి వస్తుంది. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అట్లాగే ఈ కుజ కేతువుల యొక్క రాహు యొక్క ప్రభావం వలన వీరికి కొంత ఉద్యోగంలో వచ్చినప్పటికీ కూడా కొంచెం ఎగుడు దిగుళ్ళు, కష్టాలు, ఫ్లక్చుయేషన్స్ కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు కాస్త హనుమంతుడి యొక్క ధ్యానం చేయండి, శని యొక్క దానం చేయండి. శనికి సంబంధించినటువంటి లేకపోతే రాహుకేతువులకి సంబంధించినటువంటి సర్పసూక్త జపాదులు లేకపోతే హోమాదులు చేయించుకోండి. హనుమత్ హోమం వీరికి సర్వదా రక్షగా ఉంటుంది. దత్తాత్రేయుడు లేదా దక్షిణామూర్తి యొక్క అనుగ్రహం పొందడం ద్వారా వీరి యొక్క మేధస్సు పెరుగుతుంది. గురువు యొక్క చతుర్థ స్థాన దోషం తొలగిపోతుంది. కాబట్టి వీరు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఈ నెలలో అనుకూలంగా రవి కుజ కేతువులు అనుకూలంగా ఉన్నప్పటికీ మిగతా గ్రహాల యొక్క ముఖ్యంగా శని, రాహువు, గురుడు యొక్క పెద్ద గ్రహాల యొక్క ప్రతికూలత వలన కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ గ్రహ శాంతి చేసుకోండి, ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఓం గం గణపతయే నమో నమః.